హాయ్ అండి, welcome to our channel. ఈరోజు recipe avocado smoothie. Vitamins minerals ఎక్కువగా ఉన్న ఈ avocado తో హెల్దీగా smoothie ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ avocado ని మనము రెగ్యులర్ డైట్లో చేర్చుకున్నామంటే మనకి శరీరానికి కావలసిన విటమిన్స్ మినరల్స్ పుష్కలంగా దొరుకుతాయి. చాలా హెల్దీ, అలాగే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మన దేశంలో పండే పంట కాదు కాబట్టి మనకి ఇది 100 నుంచి 200 రూపీస్ వరకు ఈ avocado ఒక్కొక్కటి దొరుకుతుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ healthy smoothie ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బాగా పండిన avocado ని తీసుకోవాలి. avocado బాగా పండితేనే కొంచెం టేస్ట్ ఉంటుంది, లేకపోతే అస్సలు తినలేము, అలాగే కట్ చేయలేము కూడా. ఇలా కట్ చేసినప్పుడు ఈజీగా మనకి ఇలా వచ్చేయాలి, లేకపోతే పండలేదని అర్థం. ఇప్పుడు దీనిపైన ఉన్న చెక్కునంతా తీసేయాలి. మనకి బాగా పండితే ఇలా చేత్తోనే ఈజీగా వచ్చేస్తుంది. avocado అయితే టేస్ట్ అయితే ఏదీ ఉండదు, చాలా చప్పగా అనిపిస్తుంది. అందుకే పిల్లలు కానీ కొంతమంది పెద్దవాళ్ళు కానీ పెద్దగా ఇష్టపడరు. ఇలా smoothie గా చేసి పెడితే తప్పకుండా అందరూ చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇలా పీల్ చేసుకున్న avocado ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలోకి 3 డేట్స్ని సీడ్ తీసేసి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ హనీని కూడా వేసుకోవాలి. avocado మనకి ఏ టేస్టు ఉండదు కాబట్టి స్వీట్నెస్ కోసం ఈ రెండు యాడ్ చేస్తున్నాను. అలాగే చల్లటి పాలని ఒక కప్పు వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా avocado smoothie రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ఇష్టపడతారు. అలాగే చాలా హెల్దీ కూడా. దీన్ని అప్పుడప్పుడు మన డైట్లో చేర్చుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇలా పైన సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే టేస్టీ avocado smoothie రెడీ అయిపోయినట్లే. చూసారు కదా అండి, ఎంతో tasty and healthy avocado smoothie ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.